యెరూషలేము నుంచి ఏ పట్టణమునకు? యెరికో పట్టణమునకు. ఈ యెరూషలేము పట్టణం అనేది వింటున్నారా? 10:30, లూకా సువార్త 10:30. ఈ యెరూషలేము పట్టణం అనేది చాలా ఎగువగా ఉన్నది, అంటే ఎత్తుగా ఉన్నది. ఈ యెరికో పట్టణం అనేది చాలా దిగువన ఉన్నది. పైన ఉన్నటువంటి ఉన్నప్పుడు వల్ల ఆ వ్యక్తి చాలా సేఫ్గా ఉన్నాడు. అర్థమవుతుందా? కూర్చోమాకైతే పైన ఎప్పుడైతే ఉన్నాడో చాలా సేఫ్గా ఉన్నాడు ఆ వ్యక్తి. ఎప్పుడైతే యెరికో పట్టణం దిగువన ఉందో, దిగువకి ఎప్పుడైతే వచ్చేసాడో ఎవరి చేతిలో పడిపోయాడు? దొంగల చేతిలో పడిపోయాడు. దేవుని సన్నిధిలో ఉంటే మనం పైన వారిగానే ఉంటాం. దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే గడుపుతామో, దేవుని మాట ఎప్పుడైతే మనం గైకొంటామో, దేవుని యొక్క ఆజ్ఞలు ఎప్పుడైతే మనం ఆచరిస్తామో, ఆయన కట్టడంలో మనం ఎప్పుడైతే గైకొంటామో, నడుచుకుంటామో, అప్పుడంటే మనము యెరూషలేము పట్టణం మీద మనం ఉన్నట్లుగా లెక్క. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనం ఉండమో, ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను మనం గైకొనమో, ఆయన మాటను ఎప్పుడైతే మనం అనుసరించమో, ఈ యెరికో పట్టణం కిందకైతే ఎలా వచ్చి దొంగల చేతిలో పడిపోయాడు. మరి ఆయన ఆరాధించాలి, ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. అప్పుడే మనం ఆశీర్వాదం పొందుకుంటాము. అప్పుడే మనకు దీవెనకరంగా ఉంటుంది. అప్పుడే మనకు శ్రేయస్కరం, మనకు శోభస్కరం అని చెప్పేసి దేవుని సన్నిధిలోనికి మనం రాగలిగితే దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉంటుంది. అర్థమవుతుందా? ఎంతోమంది దేవుని సన్నిధికి రమ్మంటే బయటకు తిరుగుతూ కాలయాపన చేస్తూ వ్యర్థమైన వాటి కోసం వెతుకుతూ ఉన్నారు. వ్యర్థమైన వాటి కోసం వెతుకుతూ ఉన్నారు. అర్థమవుతుందా? ఆ కీర్తనలో ఇంకో మాట కూడా ఉంటుంది, వ్యర్థమైన వాటి యందు దృష్టిని ఉంచకుండా నా కన్నులు త్రిప్పివేయమని. లోకము చాలా వ్యర్థము. లోకం వైపు మన కన్నులు ఎప్పుడు ఉండకూడదు. దేవుని సన్నిధి వైపే మన కన్నులు ఉండాలి. దేవుని యొక్క మాట వైపే మన కన్నులు ఉండాలి. దేవుని యొక్క ఆజ్ఞ వైపే మన కన్నులు ఉండాలి అని దేవుని వాక్యం చెప్తారు. ఆ పాట ఎవరు రాస్తారో తెలుసా? ఒక అంధుడు, ఒక కన్ను లేని వ్యక్తి సుమారు 1200 పైగా పాటలు రాశాడు. కన్ను లేని వ్యక్తి. ఆయన పేరు డేవిడ్ గారు. ఆయన అంటాడు, వ్యర్థ క్రియలపై దృష్టిని ఉంచక నా కన్నులను త్రిప్పివేయుము, నా యజమానుడ నీ వైపు చూచుచు, నా యజమానుడ నీ వైపు చూచుచు, విజయము పొందగ నిజ బలమిమ్ము, నిన్ను చూడ కనులీయుమా దేవా, నిన్ను పాడ స్వరమీయుమా.
సర్వేంద్రియాణం నయనం ప్రధానం, సర్వేంద్రియాణం నయనం ప్రధానం, నిన్ను చూడ కనులీయుమా దేవా, నిన్ను పాడ స్వరమీయుమా. ఈ సేవకుడు చెప్తా ఉన్నాడు, సర్వేంద్రియాణం నయనం నా ప్రధానం, నిన్ను చూడ కనులీయం నాయన. ఏ కనులు ఇమ్మంటున్నాడు ఆయన? ఆల్రెడీ కనులు లేవు ఆయనకి, పుట్టి గుడ్డివాడు ఆయన, ఆ సేవకుడు. ఆయన అంటున్నాడు, నిన్ను చూడ నాకు కనులు, నిన్ను పాడ నాకు స్వరమేమా అంటున్నాడు. కన్ను లేనటువంటి వ్యక్తి ఎలా అడుగుతున్నాడు చూడండి.